శ్రీ మహాగణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వీళ్ళే ఈ ప్రపంచం మొత్తంలో కూడా అత్యంత ధనవంతులు అయినటువంటి రాశులు. వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు కూడా, 2060 సంవత్సరం వరకు కూడా ఈ రాశుల జీవితంలో అదృష్టం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఈ రాశులు వారి యొక్క భాగ్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం ద్వాదశ రాశులలోని కొన్ని రాశుల వాళ్ళు అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా, ధనవంతులుగా అవ్వబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాశుల వాళ్ళ మీద అధికంగా వారికి ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం వలన వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుంచి కూడా 2060 సంవత్సరం వరకు ఈ సమయంలో ఈ రాశుల వాళ్లకు అత్యంత యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ కాలంలో ఈ రాశుల వాళ్లకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది వీరికి ఎంతో సంతోషకరమైనటువంటి శుభవార్తలనైతే వింటారు. ఈ రాశుల వాళ్ళు పెద్ద పెద్ద లాభాలు, ధనలాభాలు, శుభాలు, సుఖాలు, సౌఖ్యాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశుల యొక్క జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతూ ఉంది. అయితే అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా అవ్వబోతూ ఉన్నటువంటి రాశులు ఎవరు? వీరికి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప ఆశీర్వాదంతో వీరి జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఏంటి? ఈ రాసుల వాళ్లకు అంతా కూడా శుభమే అనేది ఎలా కలుగబోతూ ఉంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం వలన 2025వ సంవత్సరం నుండి కూడా ఈ రాసుల వాళ్లకు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ కారణం వలన వీరి యొక్క జీవితం అనేది మారిపోబోతూ ఉంది. వీరి ఆనందం, సంతోషం అంబరాన్ని అంటుకుంటుంది. ఇక ప్రతి వ్యక్తికి కూడా తన యొక్క భవిష్యత్తు అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఆ కారణం వలన ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క భవిష్యత్తు అనేది ఎలా ఉండబోతుంది అని ముందుగానే తెలుసుకోవడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపుతూ ఉంటారు.
ఎందుకు అంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం వలనే మన సామాన్యమైనటువంటి జీవితంపై ప్రభావాలు అనేవి చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం ఒక దశ మారినప్పుడు రాశుల యొక్క దశ అనేది కూడా నిరంతరం చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కారణం వల్లనే ఈసారి గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది జరగడం వలన స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి 12 రాసులలో కొన్ని రాసుల జీవితంపై అదృష్టయోగాన్ని ప్రసాదించబోతూ ఉంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం కారణంగా ఈ రాసుల జీవితం అనేది 2025వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది వీరికి మహా అద్భుతమైనటువంటి సమయంగా మారబోతూ ఉంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రాసుల వాళ్లకు 3 పువ్వులు 6 కాయలుగా వీరి జీవితం అనేది విరాజిల్లబోతూ ఉంది. లక్ష్మీదేవి ధనానికి సంబంధించిన దేవతగా చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి ఉంటాయో వారి యొక్క జీవితంలో సంతోషమే నిండిపోతూ ఉంది. మనందరికీ తెలిసిందే, ఈ ప్రపంచంలో అందరికీ ఒకే విధంగా జరగదు, ఒకే విధంగా వారు జీవించరు. వారు ధనవంతుల్లా లేక వారు పేదవాళ్ళ అనేది వారి వారి కష్టం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పేదవాడిలా పుట్టినా కూడా అతని యొక్క కృషి కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక కొంతమంది ఇలా కూడా ఉంటారు, వారు ధనవంతులు అయినా పేదవారైనా వారి యొక్క మనసులో ధనాన్ని సంపాదించాలి అనే కోరిక అయితే విపరీతంగా కలిగి ఉంటుంది. దీని కారణంగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక విధమైనటువంటి పరివర్తన అనేది చోటు చేసుకుంది. దీని కారణంగా రాశి చక్రంలోని 12 రాశులలో కొన్ని రాశుల యొక్క జీవితంలో అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి జీవితం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఇప్పుడు ఈ సమయం నుండి కూడా భాగ్యవంతులుగా మారబోతూ ఉన్నారు ఈ రాశుల వాళ్ళు. అయితే ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షాలు అనేవి ఈ సమయంలో వీరికి విశేషంగా ఉండబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి సంవత్సరాలు అన్నీ కూడా వీరి జీవితం అనేది అద్భుతదాయకంగా మారబోతూ ఉంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనంతో ఈ సమయంలో ఈ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతూ ఉంది. లక్ష్మీదేవి కృప వలన ఈ రాశి వాళ్ళు ఈ సమయం నుండి ఎన్నో రకాల శుభయోగాలను, లాభాలను, ధనయోగాలను పొందుకోబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకైతే తమ పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లిమెల్లిగా అవంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రమోషన్లు, ప్రశంసలు, మీ వేతనంలో వృద్ధి అనేది ఉంటుంది. బుద్ధి బలంతో మీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలలో విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వ్యక్తులు వ్యాపారాలు చేస్తున్నారో వారి యొక్క వ్యాపారంలో ఈ సమయంలో వృద్ధి అనేది చూస్తారు. విదేశాలలో ఉన్నత విద్య, ఉద్యోగం కోసం కలలు కంటూ ఉన్నారు వారికి కూడా ఈ సమయంలో మీ కలలు అనేవి నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా వీరి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. తదుపరి కన్యరాశి. కన్యరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉండటం కారణంగా వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరికి ఈ సమయంలో అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా మీకు కలగబోతూ ఉన్నాయి. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి కృపాకటాక్షాలు అనేవి మీ మీద ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ యొక్క టైంలో ఆ పనులు అనేవి మీరు ప్రారంభించగలుగుతారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీ సక్సెస్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఒక విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాము. అదేంటంటే గనుక మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆ పనులు మొదలుపెట్టేటప్పుడు లక్ష్మీదేవిని మీరు మనస్సులో స్మరించుకొని పనులు ప్రారంభించినట్లయితే గనుక ఆ పనులు అనేవి ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు మీకు ప్రమోషన్లను ఇస్తారు. శాలరీలు కూడా మీకు ఈ సమయంలో పెరుగుతాయి. ఈ కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతూ ఉంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తూ ఉన్న అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది కన్యరాశి వారి మీద వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు.
తదుపరి తులారాశి. తులారాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు కూడా విశేషమైనటువంటి యోగం అనేది పొందుకోబోతూ ఉన్నారు. ఆ చల్లని తల్లి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం వలన మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైనటువంటి శుభవార్తలు అనేవి వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుకుంటారు. అదేవిధంగా వీరికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థికంగా వృద్ధి అనేది చూస్తారు. ఈ రాశి వాళ్ళు ఈ సమయంలో మీ మాట తీరులో కూడా, మీ వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి సుమా. దీనికి కారణంగా మీకు లాభాలు కలగడంతో పాటుగా కొన్ని నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ మాట తీరు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక అలాగే ఈ రాశి వాళ్ళు ఆఫీసులో మీరు పనులు సమయానికి పూర్తి చేస్తారు. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతూ ఉన్నాయి. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి కూడా 2060 సంవత్సరం వరకు ఈ సమయంలో ఏ పనులు చేసినా కూడా అందులో ఆలోచించి చేయాలి. అదృష్టం అనేది మీ పక్షాన ఉంది. కాబట్టి ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా పనులు అనేవి ధర్మంతో పూర్తి చేయండి. విజయం అనేదే మీ సొంతమవుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో కోటేశ్వరులు అవుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృప వలన మీ జీవితం అనేది అత్యంత భాగ్యవంతంగా మారబోతూ ఉంది. వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుండి 2060వ సంవత్సరం వరకు కూడా అత్యంత భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృప దృష్టి మీ మీద ఈ సమయంలో ఉండబోతోంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఈ సమయం మీకు ఎంతో ఉపయోగకరంగా మారబోతోంది. ముఖ్యంగా పని ప్రదేశంలో అపారమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ధనానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు మీకు సఫలీకృతమవుతాయి. అదేవిధంగా మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాల వలన ధనానికి డబ్బుకు సంబంధించినటువంటి అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఈ రాశి వాళ్లకు అన్ని రకాలుగా కూడా లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడంలో అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయవంతమవుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఉత్సాహంతో మీరు ముందుకు వెళతారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి.
ఈ రాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాలలో పదోన్నతులు అలాగే వేతన వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద లాభాలు గడిస్తారు. ఈ సమయం అనేది మీకు ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కుటుంబ జీవితం ఆనందంగా మారుతుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఈ రాశి వాళ్ళు అపారమైనటువంటి ధన సంపదను పొందుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఎవరైతే విదేశాలలో ఉద్యోగం పొందాలనుకుంటున్నారో వారి యొక్క ఉద్యోగ కోరిక అలాగే వ్యాపార కోరిక నెరవేరుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క అపారమైనటువంటి కృపా కటాక్షాల వలన వీరి జీవితం అనేది వచ్చేటటువంటి సంవత్సరాలలో ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో భాగ్యవంతులుగా సంపన్నులుగా వర్ధిల్లుతారు. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు వలన ఆర్థికంగా వృద్ధి అనేది పెరుగుతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి తలుపులు తెరుచుకుంటాయి. ఈ రాశి వ్యాపారస్తులకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో పెట్టుబడులు చక్కటి లాభాల రూపంలో తిరిగి వస్తాయి. దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవుతుంది. సుఖ సంతోషాలు అనేవి వీరి చుట్టూ తిరుగుతాయి. ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. పని ప్రదేశంలో మంచి లాభాలు చేకూరుతాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల సహకారం అందుతుంది. శాలరీలు పెరుగుతాయి. ప్రమోషన్లు అందుకుంటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మారుతుంది. అప్పులను తీర్చేస్తారు. డబ్బులు తిరిగి వస్తాయి. అలాగే ఈ రాశి వాళ్లకు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. లక్ష్మీదేవి కృప వలన వీరికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. విలువైన బంగారు ఆభరణాలను, వాహనాలను, గృహం కొనుగోలు చేస్తారు. ప్రాపర్టీస్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఈ కుంభరాశి జాతకులకు లక్ష్మీదేవి అపారమైనటువంటి కృపా కటాక్షాల వలన వీరి జీవితం అనేది ధనవంతులుగా వర్ధిల్లబోతూ ఉన్నారు. చూశారు కదా, ఈ రాశుల వాళ్ళదే వచ్చేటటువంటి 2025వ సంవత్సరం నుండి కూడా 2060వ సంవత్సరం వరకు కూడా అత్యంత ధనవంతులు వీళ్ళే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.